Hi, welcome back to my channel. ఈరోజు కథ శ్రీకృష్ణ పరిణయం 29వ భాగాన్ని వినేద్దాం. అందరూ హాల్లో సమావేశమవుతారు. రవీంద్ర గారిని ఇంకా కవిత గారిని కూడా పిలుస్తారు. పార్థు సోఫాలో కూర్చుని ఉంటాడు. అతని పక్కన రుక్మిణి చేతులు నలుపుకుంటూ నిలబడి ఉంటుంది. మీరు ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు అనేది నేను అర్థం చేసుకోగలను, అందుకే ఎక్కువ సాగదీయకుండా మీకు విషయం చెబుతాను అని అంటాడు పార్థు. అతను ఏం చెబుతాడా అని వింటూ ఉంటారు. పార్థు, నేను రుక్మిణి ప్రేమించుకుంటున్నాం అని అంటాడు. రుక్మిణి కంగారుగా అందరి వైపు చూస్తూ ఉంటుంది. వాళ్ళ నాన్న అమ్మ ఆశ్చర్యంగా చూస్తారు. పార్థు రుక్మిణి చేతిని పట్టుకుని, ఆ విషయం తను మీకు చెప్పి పెళ్ళికి ఒప్పించాలి, కానీ ఇలా నేను చెప్పాల్సి వస్తుందని అని అంటాడు. వాసు గారు పార్థు వైపు చూస్తూ, అసలు మా అమ్మాయికి నీకు ఎలా పరిచయం, అసలు తను నువ్వు ఎప్పటి నుండి ప్రేమించుకుంటున్నారు అని అడుగుతారు. పార్థు చిన్నగా నవ్వి, 3 ఏళ్ల నుండి తనని ప్రేమిస్తున్నాం అని అంటాడు. గౌతమి, ఏమన్నావు అని కంగారుగా అడుగుతారు. పార్థు తమ పరిచయం నుండి ప్రతి విషయం అక్కడ ఉన్న అందరితో చెబుతాడు. అక్కడ ఉన్న వాళ్ళకి ఎలా స్పందించాలో తెలియలేదు. తనని నేను ఆ రోజు వదిలి ఉండకపోయి ఉంటే ఈ రోజు నేను ఇలా మీతో మాట్లాడాల్సిన అవసరం వచ్చేది కాదు. తనని నేను అప్పుడు ప్రేమించాను, ఇప్పుడు ప్రేమిస్తున్నాను, ఎప్పటికీ ప్రేమిస్తూనే ఉంటాను అని అంటాడు పార్థు. వాసు గారికి రుక్మిణి ఈ 2 ఏళ్లు పడ్డ బాధ గుర్తు చేసుకుంటూ ఉఫ్ అని అంటారు. నేను రుక్మిణిని బాధ పెట్టినందుకు నన్ను క్షమించండి, తనని ఇక మీదట జాగ్రత్తగా చూసుకుంటాను, తనని నాకు ఇచ్చి పెళ్లి చేస్తారా అని మెల్లగా వేడుకోలుగా అడుగుతాడు పార్థు. వాసు గారు రుక్మిణి పక్కకి వెళ్ళి నిలబడి, అతను వచ్చి అప్పుడు తప్పు జరిగింది క్షమించు అనగానే క్షమించేశావా, నువ్వు పడ్డ బాధ అంతా మర్చిపోయావా, ఈ 2 ఏళ్ళు ఎంత నరకం అనుభవించావనేది మర్చిపోయావా అని అడుగుతారు. రుక్మిణి బాధగా ఫీల్ అవుతూ ఆయన వైపు చూస్తుంది. పార్థుకి వాసు గారి ఫీలింగ్ అర్థమై మౌనంగా ఉంటాడు. రుక్మిణి పార్థు వైపు ఒకసారి చూసి, నేను ఏ ఒక్క క్షణం కూడా మర్చిపోలేదు నాన్న, నాకు ప్రతి క్షణం గుర్తు ఉంది అని బాధగా అంటుంది. గౌతమి, మరి ఇదేంటి, అతను ఇంత ధైర్యంగా ఇక్కడ మాట్లాడుతున్నాడంటే అదే కదా అర్థం అని అంటారు గౌతమి. నేను ఎంత బాధపడ్డానో అంతకంటే ఎక్కువ బాధ పార్థు గారు పడ్డారమ్మా అని అంటుంది రుక్మిణి. పిచ్చి పట్టిందా రుక్మిణి, అతను నిన్ను అవమానించి దూరం చేసుకుంటే అలా అంటావేంటి అని అడుగుతారు కవిత. రవీంద్ర గారు, అవునరా, అతను మళ్ళీ ఇలా చేయడు అన్న నమ్మకం ఏంటి, అంత ఈజీగా నువ్వెందుకురా క్షమించేశావు అని అంటారు రవీంద్ర. నేను ఆయనకి చెప్పకపోవడం వల్లనే కదా నాయన ఆయన నన్ను అనుమానించే స్థితి కలిగింది. ఒకవేళ నాకు బావకి ఎంగేజ్మెంట్ అయిందని ముందే చెప్పి ఉంటే ఆయన అలా ఎప్పటికీ చేసేవారు కాదు. ఆయనకి నా మీద ఎంత పిచ్చి ప్రేమో నాకు తెలుసు, ఆయనకి కోపం ఎంత ఉందో నా మీద ప్రేమ అంతకంటే ఎక్కువగానే ఉంది అని పార్థు వైపు చూస్తూ అంటుంది రుక్మిణి. పార్థు రుక్మిణి వైపు ప్రేమగా చూస్తాడు.
నాకు ఈ రెండేళ్లు నా మెడలో తాళి కట్టిన వాడు ఎవరు అనేది మాత్రమే తెలియదు, కానీ ఆయనకి ప్రేమించిన నేను తెలుసు. నాకు అతని గురించి ఏం గుర్తులేదు, కానీ ఆయనకి ప్రతి క్షణం నేనే గుర్తుకు వస్తూ ఉన్నాను. నాకు ఆయనతో ఉన్న జ్ఞాపకాలు ఏమీ లేవు, కానీ ఆయన జీవించిన ప్రతి శ్వాసలో నా జ్ఞాపకాలే ఉన్నాయి. మీరంతా ఇప్పుడు చెప్పండి, నేను పడ్డ బాధ ఎక్కువనా, ఆయన పడ్డ బాధ ఎక్కువనా? ఆయనని నేను క్షమించడం తప్ప అని మెల్లిగా కన్నీళ్లతో అంటుంది రుక్మిణి. తన మాటలకి ఎవరూ తనకి సమాధానం చెప్పలేకపోయారు. రుక్మిణి రవీంద్ర గారి వైపే చూస్తూ, ఆయన మళ్ళీ అలా చేయడన్న నమ్మకం ఏంటి అని అడిగారు కదా మావయ్య, అలా చేయరని నాకు నమ్మకం నాకు ఉంది. ఎందుకంటే అప్పుడు ప్రియరాలిని కాబట్టి ఏదో ఒకటని వదిలి వెళ్ళిపోయారు. కానీ ఏ క్షణమైతే నా మెడలో అతని చేతుల మీదనే తాళి పడిందో అని తెలిసిందో, ఏ క్షణం నేను ఆయన భార్యనని అనుకున్నాడో ఆ క్షణమే నన్ను ఎత్తి ఎట్టి పరిస్థితుల్లోనూ వదలనని అతనికి అతను ప్రమాణం చేసుకుని ఉంటాడు. అది ఒకటి చాలు కదా అని అంటుంది రుక్మిణి. వాసు గారు కూతురి తల నిమురుతూ, నువ్వు ఇంతగా చెబుతున్నావు కదా, ఇంకా మేము ఇంకేం మాట్లాడగలం, నీ ఇష్ట ప్రకారమే జరుగుతుంది అని అంటారు. రుక్మిణి ఆయన్ని హత్తుకుని thanks నాన్న, thank you so much అని అంటుంది. మిగతా అందరూ కూడా రుక్మిణి ఆనందం చూసి ఆనందిస్తారు. రుక్మిణి వాసు గారికి దూరం జరిగి పార్థు వైపు చూస్తుంది. పార్థు అప్పటికే వాళ్ళని చూస్తూ ఉంటాడు. రుక్మిణి పార్థు ముందుకు వెళ్తుంది. పార్థు ఆమె తల నిమురుతూ, నీకు నా మీద ఉన్న నమ్మకాన్ని వమ్ము చేయను అని అడుగుతారు. రుక్మిణి అని హ్యాపీగా తల ఊపుతుంది. పార్థు రుక్మిణి పక్కకు చేరి ఆమె చేతిని అతని చేతుల్లోకి తీసుకుని వాసు గారి వైపు చూస్తూ, అప్పుడు మా పెళ్ళి అనుకోకుండా జరిగింది, కానీ మేము మీ అందరి ఆశీర్వాదాలతో పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాం. అందుకే మా పెళ్ళి మళ్ళీ జరగడానికి, తన చేయి ఇలా శాశ్వతంగా అందుకోవడానికి రేపు మా వాళ్ళని తీసుకుని వస్తాను అని అంటాడు పార్థు. వాసుగారు అలాగే అని అంటారు. వాళ్ళ దగ్గర సెలవు తీసుకుని ఇంటికి బయలుదేరుతాడు పార్థు. అతని ఆలోచనలన్నీ ఇప్పుడు వాళ్ళ నాన్న మీదనే ఉన్నాయి. వాళ్ళ నాన్నని అతని ప్రేమకి దూరం చేస్తాడని అతను ఏనాడూ అనుకోలేదు. ఇప్పుడు వాళ్ళ అమ్మకి ఈ విషయం తెలిస్తే అసలు తట్టుకోలేరు. అందుకే ఎలా ఈ విషయం స్మూత్గా హ్యాండిల్ చేయాలని ఆలోచిస్తూనే ఇంటికి చేరుకుంటాడు. అతని ఇంట్లోకి వెళ్ళేసరికి యశోద గారు ఇంకా నందన్ గారు హాల్లో కూర్చొని కనబడతారు. పార్థు, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావురా? కాల్ చేస్తే కలవడం లేదే అని అడుగుతారు యశోద. రుక్మిణి వాళ్ళ ఇంట్లో మా గురించి అంతా చెప్పడానికి వెళ్ళానమ్మా, వాళ్ళు ఒప్పుకున్నారు. రేపు పెళ్లి గురించి మాట్లాడడానికి మనం వస్తామని చెప్పేసి వచ్చాను అని నందన్ గారి వైపు చూస్తూ అంటాడు పార్థు. యశోద గారు ఆ మాటలకి హ్యాపీగా ఫీల్ అవుతూ, నిజంగానే కన్నయ్య, రుక్మిణి వాళ్ళ ఇంట్లో కూడా మీ పెళ్ళికి ఒప్పుకున్నారా అని అడుగుతారు. పార్థు అవును అన్నట్టు తల ఊపుతాడు.
నాకు చాలా సంతోషంగా ఉంది కన్నయ్య అని అంటూ నందన్ గారి వైపుకి తిరిగి, ఏమండి మనం రేపు రుక్మిణి వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ఏర్పాట్లు చేస్తాను, మీరు వారితో ఏదో మాట్లాడతానన్నారు కదా, మాట్లాడండి అని చెప్పి వెళ్ళిపోతారు యశోద. పార్థు నందన్ గారి వైపు చూస్తూ ఎందుకు అలా చేశారు అని కోపంగా అడుగుతాడు. నందన్ గారు పార్థు వైపు కోపంగా చూస్తూ, నా ఇంటికి వచ్చే కోడలు నాకు నచ్చవలసిన అవసరం లేదా, అందుకే అలా చేశాను. నాకు రుక్మిణి ఈ ఇంటి కోడలు అవ్వడం ఏమాత్రం ఇష్టం లేదు, నువ్వు పెళ్లి చేసుకుంటే జ్యేష్ఠనే పెళ్లి చేసుకోవాలి అని అంటారు. పార్థు నవ్వుతూ, అది ఎన్ని జన్మలెత్తినా జరగదు, నాకు భార్య అయ్యే అర్హత కేవలం రుక్మిణికి మాత్రమే ఉంది అని సీరియస్గా అంటాడు. నేను ఎప్పటికీ ఆ అమ్మాయిని ఇంటి కోడలుగా ఒప్పుకోను. ఆ అమ్మాయి స్టేటస్ ఏంటి, మన స్టేటస్ ఏంటి, అసలు ఆ అమ్మాయి మన ఇంట్లో పని మనిషిగా కూడా పని చేయడానికి కూడా సరిపోదు అని కోపంగా అంటారు నందన్. పార్థు ఆ మాట కోపంగా నాన్న అని గట్టిగా అరుస్తాడు. పార్థు కోపంగా చూస్తూ, మీరు నా తండ్రి కాబట్టి అప్పటి నుండి చాలా కంట్రోల్గా మాట్లాడుతున్నాను, కానీ మీరు తన గురించి ఒక మాట తప్పుగా మాట్లాడినా కూడా ఊరుకోను, తనైనా భార్య, ఈ ఇంటి కోడలు అంతే అని కోపంగా అంటాడు పార్థు. నువ్వు ఎంత చెప్పినా ఆ అమ్మాయి ఈ ఇంటి కోడలు అవ్వదు, అవ్వనివ్వను కూడా అని కోపంగా అంటాడు నందన్. తను మీకు నచ్చవలసిన అవసరం లేదు, తనతో జీవితాంతం ఉండవలసింది నేను, తను నాకు నచ్చితే చాలు, తను నాకు నచ్చింది కాబట్టే తనే మీ కోడలవుతుంది, మీరు అవునన్నా కాదన్నా మీరు మా పెళ్ళిని ఆపలేరు అని అంటాడు పార్థు. నందన్ పార్థు అని కోపంగా పిలుస్తారు. మిమ్మల్ని నేను ఇప్పటికిప్పుడు రుక్మిణిని చంపబోయినందుకు అరెస్ట్ చేయించగలను, కానీ మా అమ్మ మొహం చూసి ఊరుకుంటున్నాను. ఎలాగైనా నాకు తండ్రిగా ఎప్పుడూ ప్రేమని పంచలేదు, కనీసం భర్తగా అమ్మ దగ్గర సరిగ్గా ఉండండి. ఒకవేళ కాదు కూడదని అనుకుని మీరు మా ఇద్దరి విషయంలో జోక్యం చేసుకోవాలని చూస్తే మీరు నా తండ్రి అనే విషయం మర్చిపోవాల్సి వస్తుంది అని కోపంగా అంటాడు పార్థు. తండ్రి నేనని మర్చిపోయే నన్ను ఎదిరించాలని చూస్తున్నావా అని కోపంగా అడుగుతాడు నందన్. మీరు కొడుకు ప్రేమ గురించి కూడా ఆలోచించకుండా తనని దూరం చేయాలని ఆలోచన చేసినప్పుడు మీ తండ్రి ప్రేమ ఏమైంది? కొడుకు ప్రేమ కన్నా మీకు మీ పంతం ఎక్కువైంది అని అడుగుతాడు పార్థు. అవునరా, నా పరువు పరపతి దెబ్బతింటుందంటే నేను ఎంతకైనా తెగిస్తాను అని అంటాడు కోపంగా నందన్. ఆ పరువు పరపతి ఏవి కూడా ఒకప్పుడు మీ ప్రాణాలు కాపాడలేదు, నా రుక్మిణి మీ ప్రాణాలను కాపాడింది అని కోపంగా అంటాడు పార్థు. నందన్ గారు ఆశ్చర్యంగా పార్థు వైపు చూస్తారు. నా రుక్మిణి కూడా మీలాగే ఆలోచిస్తే తను మీకు రక్తం ఇచ్చేదే కాదు అని అంటాడు పార్థు. నందన్ గారికి పార్థు ఏమంటున్నాడనేది కూడా అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంటాడు. 6 నెలల క్రితం మీకు యాక్సిడెంట్ అయ్యి చాలా క్రిటికల్ సిచ్యువేషన్లో హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. ఆ టైంలో మీకు బ్లడ్ ఇవ్వడానికి ఎవరూ ముందుకు రాలేదు, అసలు డోనర్స్ ఎవరూ ముందుకు రాలేదు. ఆ టైంలో అందరం హోప్స్ వదిలేసుకున్న స్థితిలో తను ఏదో పని మీద హాస్పిటల్కి వస్తే ఆ అమ్మ బాధపడుతూ ఉండడం చూసి నర్సుని అడిగి విషయం తెలుసుకుని వాళ్ళ నాన్నది అదే బ్లడ్ గ్రూప్ అని వెంటనే పిలిచి మీకు ప్రాణదానం చేసింది అని అంటాడు పార్థు. ఆ మాట విని ఆశ్చర్యపోతారు నందన్ గారు. ఆయన కోపం మొత్తం ఒక విషయంతో చెల్లా చెదురు చేసేశాడు పార్థు.
తను ఆ క్షణంలో ముక్కు మొహం తెలియని వ్యక్తి గురించి నాకెందుకు అని అనుకుని ఉంటే మీరు ఇప్పుడు మాతో ఇలా మాట్లాడేవారు కాదు. అలాంటి తన ప్రాణాలు మీరు తీయాలని చూశారు. మీ కన్న కొడుకు ప్రేమకు దూరం చేయాలని కోరుకున్నారు అని అంటాడు పార్థు. నిజంగా వాళ్ళ నాన్నే నా ప్రాణాలు కాపాడారా అని అడుగుతారు నందన్ గారు. అవును అని తల ఊపాడు పార్థు. ఆయన ప్రాణాలను కాపాడినందుకు నందన్ గారు వాళ్ళకి ఏదో ఒకటి చేయాలని అనుకున్నారు. కానీ ఇప్పుడు రుక్మిణి వాళ్ళ నాన్న అని తెలిసేసరికి ఆయనకి మాటలు రావడం లేదు.
అందుకేనా మీ అమ్మకి తనంటే అంత ఇష్టం అని అడిగారు నందన్ గారు. అవును, అమ్మకి నా ప్రేయసి కన్నా ముందు మీ ప్రాణాలు కాపాడిన ప్రాణదాత అని తనంటే అభిమానం. అంత మంచి గుణమున్న అమ్మాయి కాబట్టి తన కోడలు అవుతుంది అని సంతోషమని అంటాడు పార్థు. నందన్ గారికి మాటలు రాకుండా పోయాయి. ఆయనకి ఎవరో బ్యాక్ స్టాబ్ చేసినట్టుగా అనిపించింది. అతనిని కాపాడినందుకు తనకి మంచి చేయకపోయినా కానీ చెడు చేశారని తెలియగానే ఎలానో అనిపించింది. మా అమ్మ నేను మిమ్మల్ని మాటలు అంటున్నా కానీ ఎప్పుడూ వెనకేసుకుని వచ్చేది. తను చెప్పినట్టు చేసేవారని, ఆవిడికి కావాల్సింది తెచ్చిపెట్టేవారని. కానీ మీరు అలా ఉండరని నాకు తెలుసు. ఎలాగైనా నా తండ్రిగా సరిగ్గా లేరు. కనీసం భర్తగా మీ ఆవిడ కోరిక తీర్చండి. నేను ప్రేమించానని కాకుండా ఎప్పటి నుండో తనని ఇంటి కోడలుగా చేసుకోవాలని అనుకుంటున్న మీ ఆవిడ గురించి ఆలోచించండి. ఈసారైనా అమ్మ గురించి ఆలోచించండి అని అంటాడు పార్థు. నందన్ గారు ఏమీ మాట్లాడలేదు. ఎందుకంటే ఆయన యశోద గారు ఏమడిగినా ఇంతవరకు కాదు అని అనలేదు. ఆవిడ కోసం ఏదైనా చేసేవారు అని ఆయనకు తెలుసు. మీరు మీ మనసుని మార్చుకుంటారని ఇదంతా చెప్పలేదు. మీ ఆలోచన విధానం ఇప్పటికైనా తప్పని తెలుసుకుంటారని చెప్పాను. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తనే నా భార్య, ఈ ఇంటి కోడలు అని చెప్పి కోపంగా వెళ్ళిపోతాడు పార్థు. నందన్ గారు ఆలోచనలో పడతారు. ఎవరో ఆయనని ప్రశ్నిస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. కొడుకు ప్రేమ, భార్య అభిమానం కన్నా నీకు ఈ పంతం ముఖ్యమా అని ప్రశ్న ఆయన మండిలో తిరుగుతూ ఉంటే ఆయనకి సమాధానం దొరకడం లేదు. యశోద గారు ఆయన్ని ఎప్పటి నుండో ప్రతి విషయంలో అర్థం చేసుకోవడం, ఆయన ఆవిడికి టైం ఇవ్వకపోయినా ఏనాడు ఎలాంటి మాట అనకపోవడం, ఏ విషయంలో ఎదురు చెప్పకపోవడం ప్రతిదీ గుర్తు చేసుకుంటూ ఉంటారు. లేదు, ఎప్పుడూ నా యశోద నన్ను ఒక మాట కూడా అనలేదు. ఇప్పుడు కూడా తన నోటి నుండి నాకు వ్యతిరేకంగా ఒక మాట కూడా నేను వినలేను. నేను ఇంతగా ఎదిగాను అంటే దీనికి కారణం తనే. ఈ విషయంలో తనకి ఎప్పుడు నేను రుణపడి ఉంటాను. అలాంటిది ఇప్పుడు ఈ విషయంలో తనకి నచ్చింది చేయడంలో ఎలాంటి నష్టం ఉండదు కదా, పైగా తను సంతోషిస్తుంది అని అనుకుని అన్నీ ఆలోచించి పార్థు పెళ్ళి రుక్మిణితో చేయాలని నిర్ణయం తీసుకుంటారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.